శ్రీమాత నమ గురుభ్యో నమ తదుపరి వృషభ రాశి వృషభ రాశి వారికి సంబంధించి ఈ యొక్క జూలై నెలలో ఎలా ఉంది అంటే శుక్రుడు రాశాధిపతి స్వక్షేత్రంలో ఉన్నాడు ఈ యొక్క వృషభ రాశిలోనే శుక్రుడు ఈ యొక్క నెలంతా కూడా సంచారం చేయడం జరుగుతుంది కాబట్టి శారీరకమైనటువంటి సౌఖ్యము ట్రాన్స్పరెన్సీ అంటే మీరు చేసినటువంటి పనిని మీరే మళ్ళీ మళ్ళీ వెరిఫై చేసుకోవడం లాంటివి కూడా చేసుకుంటారు ఏదైనా సరే మీ భార్యకు సంబంధించి కూడా ఏదైనా మీకు ఎలాంటిది కావాలి ఎలాంటివి మీకు చెప్ప చెప్పాలనుకుంటున్నారు ఎలాంటివి మీరు తెలుసుకోవాలనుకుంటున్నారు ముందుగానే క్లియర్గా ఉంటారు చాలా క్లియర్గా ఉంటారు శుక్రుడు ట్రాన్స్పరెన్సీకి ప్రతీతి శుక్రుడు యొక్క స్వక్షేత్రంలో ఉండడం వలన మంచి సత్ఫలితాలు ఉంటాయి ముఖ్యంగా యాక్టర్స్ కానీ సినీ యాక్టర్స్ కానీ యాంకర్స్ కానీ పాటలు పాడేవాళ్ళు కానీ ఆర్ట్స్ వేసేవాళ్ళు కానీ మీరు అందరికీ కూడా చాలా అనుకూలంగా ఉందని చెప్పొచ్చు అలాగే ద్వితీయ స్థానంలో గురుగ్రహ సంచారం ఉండడం వలన ఆస్తి ఎసర్ట్స్ ఏవైతే ఉంటాయో మీకు ఉన్నటువంటి ఆస్తికి సంబంధించి ఏదైనా సరే పెద్ద మనుషుల దగ్గర ఉండి తేల్చుకోవడము అంటే కోర్టు దాకా వెళ్లకుండా అన్ని సెటిల్ చేసుకోవడము మీ ఆస్తి మళ్ళీ స్థిరంగా మీ దాకా రావడం ఇలా ఇలాంటివన్నీ కూడా కనిపిస్తూ ఉన్నాయి తృతీయ స్థానంలో బుధుడు బుధగ్రహం సంచారం చేయడం వలన ఈ యొక్క తృతీయ స్థానాన్ని కమ్యూనికేషన్ అంటారు కాబట్టి ఏదైనా సరే మార్కెటింగ్ కి సంబంధించి గాని లేదా మీ యొక్క తమ్ముళ్ల దగ్గర నుంచి లేదా మీరు ఏదైనా సరే మీ తమ్ముడు అన్నయ్యల దగ్గర నుంచి ఏదైనా వ్యాపారాన్ని సంబంధించినటువంటి నిపుణతను తెలుసుకోవడము దాంట్లో మీరు ఇన్వెస్ట్ చేయడము ఇలాంటివన్నీ కూడా జరిగేటువంటి అవకాశం ఉంటుంది ఇదంతా కూడా కలిసి వచ్చేదని చెప్పచ్చు ఇదంతా ప్రథమార్థంలో జరుగుతుంది ద్వితీయార్థానికి వచ్చేసరికి చతుర్థ స్థానంలో ఈ యొక్క కుజుడు మరియు కేతుకుల సంచారం ఉంది మీ యొక్క ఫ్యామిలీ హెరిడిటీకి సంబంధించినటువంటి ఏవైనా ఆస్తి గాని ఏదైనా సరే ఈ యొక్క బిజినెస్ కానీ ఉంటే దాంట్లో ఇబ్బందులు గానీ ఫైనాన్సియన్స్ కానీ జరిగేటువంటి అవకాశం ఉంటుంది చాలా జాగ్రత్తగా ఉండాలి ఇక ఏకాదశ స్థానంలో చూసుకుంటే రాహుగ్రహ సంచారం ఉంది ఏకాదశం కాదండి దశమ స్థానంలో రాహుగ్రహ సంచారం ఉంది దశమ స్థానంలో రాహుగ్రహ సంచారం ఉండడం వలన కెరీర్ కి సంబంధించి మీ యొక్క ఇమేజ్ కి సంబంధించినటువంటి ప్రతీతిగా చూసుకోవచ్చు అలాగే ఈ యొక్క ఏకాదశ స్థానంలో చూసుకున్నట్టయితే శని గ్రహ సంచారం ఉండడం వలన విపరీతమైనటువంటి ఈ యొక్క ఏకాదశ స్థానం కాస్త ఖర్చుకు సంబంధించినటువంటి అయినప్పటికీ ఏకాదశ స్థానము కాస్త ప్రశాంతంగా సేవింగ్స్ కూడా మిగులుస్తుంది అంటే యంత్రాలకు సంబంధించి వాహనానికి సంబంధించి ఏదైనా సరే మీకు ఇన్కమ్ వచ్చేటువంటి అవకాశం ఉంది ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పేటువంటి విషయంలో మాత్రమే పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో కావాలంటే అరవై నుండి డెబ్బై పేజీల్లో మీకు జాతకం అందించడం జరుగుతుంది ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో కేవలం రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే ఛార్జ్ చేయడం జరుగుతుంది కింద ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయండి ఎవరైతే ఈ యొక్క జాతకం చెప్పించుకుంటారో వారికి విశ్లేషణగా అరవై నుండి డెబ్బై పేజీలో జాతకం అందిస్తాము అలాగే మీకు ప్రత్యేకంగా ఈ జాతకం చెప్పించుకున్న వాళ్ళకి ఈ నెల కరువుగా ఈ బాగా బహుమతిగా ఇవ్వడం జరుగుతుంది కొరియర్ చార్జెస్ కూడా తీసుకునేది కేవలం మన ఛానల్లో ఉన్న వారి కోసం మాత్రమే ఇక అందరూ ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం జూలై నెల వరకు కూడా మనం ఎన్నో రకాలైనటువంటి అవాంఛనీయ సంఘటనలు ఈ సంవత్సర ప్రారంభం నుంచి కూడా చూస్తూ ఉన్నాం వాస్తవంగా మాట్లాడుకోవాలంటే ఈ జులై నెలకి శాపం ఉంది అని అంటూ ఉన్నారు ఎందుకు తెలుసా అండి ఈ ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి శాపం ఉంది అని అంటున్నారు ఎందుకో తెలుసా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం క్యాలెండర్ తీసి చూడండి పంతొమ్మిది వందల నలభై ఒకటో సంవత్సరం క్యాలెండర్ తీసి చూడండి రెండు సేమ్ ఉన్నటువంటి వీకెండ్స్ సేమ్ ఉన్నటువంటి వారాలు సేమ్ అన్ని సేమ్ పంతొమ్మిది వందల నలభై ఒకటో సంవత్సరంలో వరల్డ్ వార్ టూ జరిగింది పర్ల్ హార్బర్ మీద దాడి జరిగింది పదిహేను వందల మంది చైనాలో ఒక పెద్ద లోయలో పడి చనిపోయారు అలాగే అమెరికాలో ఉన్నటువంటి ఒక కోల్ మైన్ లో కొన్ని వందల మంది చనిపోయారు కొన్ని లక్షల మంది కోట్ల మంది ఈ యొక్క పంతొమ్మిది వందల నలభై ఒకటో సంవత్సరంలో మాస్గా మాస్గా అంటే మూకుమ్మడిగా చనిపోయారు అదే విధంగా చూసుకున్నట్టయితే ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో మనకి పెహల్గా ఉన్నటువంటి దాడిగా జరిగినటువంటి దాడి కానివ్వండి రైల్ యాక్సిడెంట్ కానివ్వండి మన తెలంగాణలో టన్నల్ లోపల తొమ్మిది మంది చనిపోవడం కానివ్వండి అలాగే బెంగళూరులో ఐపీఎల్ సంబంధించినటువంటి ర్యాలీ తీస్తున్నప్పుడు ముప్పై మంది దాకా స్టాంప్యాడ్లో లో చనిపోవడం కానివ్వండి కుంభమేళాలో చనిపోవడం కానివ్వండి అలాగే రీసెంట్ గా ఎయిర్ ఇండియా క్రాష్ జరిగి మూడు వందలకు పైగా మంది ఒకటేసారి చనిపోవడం కాని ఇవన్నీ కూడా జరిగాయి ఇవన్నీ కూడా ఇప్పటి వరకు గడిచిన ఆరు నెలల్లో మాత్రమే జరిగాయి ఇంకా ఆరు నెలలు ఉంది ఎలాంటి పరిస్థితులు ఉండబోతున్నాయో తెలుసా ఏదైనా పెద్ద మొత్తంలో పెట్రోల్స్ లాంటివి ఎక్స్ప్లోషన్స్ జరగచ్చు బయట ఆల్రెడీ వార్ జోన్ నడుస్తుంది ఇజ్రాయెల్ కి ఇరాన్ కి దాంట్లో గనక వేరే వేరే దేశాలందరు కూడా యాడ్ అయితే ఒక దేశం ఇంకో దేశం మీద ఉన్నటువంటి ద్వేషాన్ని వెళ్ళవచ్చే అవకాశం ఉంటుంది అప్పుడు మనకు తిండికి గాని సగటున రోడ్డుకి గాని మనం కట్టే ట్యాక్స్ ఏదైతే ఉంటుందో అది మన అందరికి కట్టడం ఆపేసి యుద్ధానికి కేటాయిస్తారు దాని వల్ల ఖర్చులు పెరుగుతాయి దాని వలన వాతావరణ సమస్యలు విపరీతంగా ఉన్నాయి ఇప్పుడు వచ్చే రోజులలో వాతావరణం బాగాలేని సమయాల్లో మనకు తిండి దొరక్క మనకు ఉన్నటువంటి నివాస స్థలంలో కరెంటు సరిగ్గా లేక ప్రాపర్ కమ్యూనికేషన్ లేక మన వాడే నిత్యావసర వస్తువుల ధరలు పెరిగిపోతే చాలా దారుణమైన పరిస్థితికి వెళ్తాం ఇవన్నీ కూడా గ్రహ సంచారాల్లో భాగంగా ఉండే ఎందుకంటే ఈ సంవత్సరంలో మనకి షష్ట గ్రహ కూటమి గాని అలాగే అష్ట ఈ యొక్క పంచగ్రహ కూటమి కానీ శని తిరోగమనం గాని ఇలాంటివన్నీ కూడా చూసాం ముఖ్యంగా చూసుకుంటే వీర రాసి వారికి ఏమో ఏలినాడు శని అలాగే తులారాశి వారికి అష్టమ శని మిథున రాశి వారికి ఏమో అర్ధాష్టమ శని అలాగే సింహరాశిలోకి కుజుడు మరియు కేతుగ్రహాల యొక్క కలయిక ఏంటివన్నీ ఒకటి కాదు రెండు కాదు ఉన్నవన్నీ ఇబ్బందులే కాబట్టి ఈ జూలై నుంచి రెండవ ఫేజ్ అనేటువంటిది స్టార్ట్ అవ్వబోతుంది జరిగే డిజాస్టర్ కి సంబంధించి అందరూ చాలా జాగ్రత్తగా ఉండండి బయట వాతావరణం బాగాలేదు మీరు ప్రయాణం చేయాలంటే ఆపేయండి మీకు ఏదైనా నెగిటివిటీ అనిపిస్తుంది ఏదైనా చేసేటప్పుడు వెళ్ళేటప్పుడు పని చేసేటప్పుడు వెళ్ళకండి మెట్రో స్టేషన్ లో ఏవైనా కూలి కింద ఉన్న వాళ్ళు ఎవరో ఒకరు చనిపోయే అవకాశం ఉంటుంది ఈ వీడియో ఆన్ రికార్డ్ ఉంటుంది చూసుకోండి కావాలంటే మనకి ప్రమాదం ఎటువైపు నుంచి వస్తుందో తెలియదు గట్టిగా గాలి దుమారం వస్తే హోర్డింగ్స్ పడిపోయి మనుషులు చనిపోయే అవకాశం ఉంది సో చాలా జాగ్రత్తగా ఉండండి ఉన్నటువంటి గ్రహ సంచారాలు ఏవి బాధి ఎవ్వరికీ బాధితుంది నిత్యం ఇంట్లో ప్రతి ఒక్కరు హనుమాన్ చాలీస దేవి భాగవతము లేకుంటే చాగట్టి గారు లాంటి వాళ్ళు ఈ యొక్క సుందరాకాండ లాంటి పారాయణాలు చేశారు అవి వినండి రోజు మీరు ఏదో ఒక మంత్రం చదవాలంటే చాలా ఈజీగా ఉండే మంత్రాలు పంచాక్షరి మంత్రము ఓం నమ శివాయ అన్న మంత్రం చదవండి ఇలాంటి కరుంగలి మాలలు ఉంటాయి వీలైతే కింద ఉన్న నెంబర్ కి కాంటాక్ట్ చేస్తే ఈ కరుంగలి మాలను మీ గోత్ర నామాలతోని పూజ చేసి మీ దాకా అందించడం జరుగుతుంది అలాంటి కరుంగలి జపం చేయండి రోజు నూట ఎనిమిది జపం చేయండి ఓం నమ శివాయ జపం చేసేటప్పుడు ఖర్చి పైన కప్పుకోండి ఎందుకంటే భూమి నుంచి ఆకాశం మధ్యలో ఎవరన్నా సరే అటు ఇటు కాకుండా తిరిగేటువంటి కొన్ని ప్రేతాలు ఉంటాయి వాటి ప్రభావం వల్ల చదివిన మంత్రం శక్తి దీనికి కానీ మీకు కానీ రాదు అలా నూట ఎనిమిది సార్లు ఓం నమ శివాయ మంత్రాన్ని రోజు పొద్దున కానీ సాయంత్రం ఏదైతే రెండు పూట కాని జపం చేయండి అలాగే ఓం క్లీం కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణదక్లేశ నాశాయ గోవిందాయ నమో నమ అన్న మంత్రాన్ని చదవండి ఇలాంటి మంత్ర పఠనాలు చేయడం వల్ల విపరీతమైనటువంటి శక్తి లభిస్తుంది రైతులకు విపరీతమైనటువంటి నష్టం వచ్చేటువంటి అవకాశం ఉంటుంది ముఖ్యంగా పత్తి రైతులకు గాని మిరప రైతులకు గాని చూసుకుంటే వాతావరణంలో జరిగినటువంటి మార్పుల వల్ల వచ్చినటువంటి వరదల వల్ల తుఫాన్ల వల్ల మీ పంట నష్టం జరుగుతుంది ఏదైనా సరే పంట కోతకొస్తే ఇంకా బాగా కాస్తుందేమో ఉంచుదాము అనుకునేలో పంట ఖరాబ్ అయిపోతుంది కాబట్టి ఏ సమయానికి చేసేటువంటి పనులు రైతులు ఆ పనికి చేసేసేయండి రాజకీయాల్లో ఉన్నటువంటి ప్రముఖులలో ఒకరు మరణిస్తారు అని చెప్పి జూన్ లో మనకు మార్చిలో ఉన్నటువంటి రాశి ఫలాల్లోనే నేను ఇంతకు మునిపే చెప్పాను అలాగే గుజరాత్ ఎక్సిఎం చనిపోయారు నెక్స్ట్ ఇప్పుడు సినిమా ఇండస్ట్రీకి సంబంధించి ఒక వ్యక్తికి ప్రమాదం జరగబోతుంది చాలా జాగ్రత్తగా ఉండండి అలాగే ఈ యొక్క జూలై మాసంలో ప్రత్యేకంగా అందరూ కూడా ప్రత్యేకమైనటువంటి పూజలు ఏం జరిగినా సరే చేయండి ముఖ్యంగా వారాహి నవరాత్రులు జరుగుతున్నాయి కాబట్టి వీలైతే ఈ వీడియోని మేము ఈ జూలై మాసం కంటే ముందే టెలికాస్ట్ అయ్యేట్టుగా చూస్తాం అప్పుడు ఏమవుతుందంటే ఇరవై ఐదో తారీఖు నుంచి మనకి అమ్మవారి యొక్క నవరాత్రులు ఉన్నాయి ఈ నవరాత్రుల్లో సింపుల్ అండి చిన్న గౌరమ్మను తయారు చేసుకొని అమ్మవారికి ఈ యొక్క వారాహి అమ్మవారికి కానీ శ్యామల అమ్మవారికి కానీ పీత వర్ణం అంటే గ్రీన్ కలర్ అంటే చాలా ఇష్టం ఎరుపు అలాగే గ్రీన్ చాలా ఇష్టం కాబట్టి కుంకుమార్చన చేయాలి అది కూడా కుబేర కుంకుమతో లేదా శుద్ధమైనటువంటి ఈ యొక్క మెరూన్ కలర్ కుంకుమతోని పచ్చకర్పూరం కలిపి కుంకుమార్చన చేయండి చాలా మంచిది అలాగే వ్యాపారస్తు ఈ వారం రోజులు ఈ తొమ్మిది రోజుల తర్వాతకి రోజు పెట్టుకునే బొట్టులో పచ్చకర్పూరం కలిపి కలిపేసేసి పెట్టుకోండి రోజు ఆ బొట్టుని మీరు ధరించండి ఇలాంటివి చేయడం వలన విశేషమైన శక్తి లభిస్తుంది ఇవన్నీ గోచార రీత్యా చెప్పేటువంటి విషయంలో మాత్రమే పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో కావాలి అని అంటే కింద ఉన్న నెంబర్ కి కాంటాక్ట్ చేయండి మీ పేరు మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ మాకు మాకు ఫోన్ చేసి మీ యొక్క ఇవన్నీ డీటెయిల్స్ అన్ని ఇవ్వడం వలన ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే తీసుకొని పూర్తిగా జాతకం మీకు అందించడం జరుగుతుంది ప్రత్యేకంగా ఈ జూలై నెలలో ఎవరైతే జాతకం చెప్పించుకుంటారో వారికి కరుంగలి మార్ ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది ఇది నా ఇంట్రెస్ట్ కొద్దీ నేను ఇస్తున్నా అందరు ప్రాబ్లమ్స్ నుంచి బయట పడాలి అనేది నా ఉద్దేశం ఇంకోటి ఏంటంటే కొరియర్ చార్జెస్ కూడా తీసుకోను కొరియర్ చార్జెస్ అంతకుముందు హండ్రెడ్ అవుట్ ఆఫ్ స్టేట్ అయితే టూ హండ్రెడ్ చార్జెస్ చేస్తున్నారు కదా కొరియర్ చార్జెస్ కూడా లేకుండా నేను మీ దాకా ఈ యొక్క కరుంగలి మాలు అందిస్తా కొంతమంది ఫోన్ చేసి మాకు అట్లయితే కరంగలి వద్దని జాతకం వరకు ఎంత అనకండి మీరు కరుంగలిమాల మాల్ తీసుకున్నా తీసుకోకపోయినా జాతకానికి ఛార్జ్ వచ్చేసి రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే కాబట్టి ఇక అందరూ కూడా బాగుండాలి అందరూ నేను కోరుకుంటున్నా సర్వేజన సుఖవన్ తో స్వస్తి